మీరు అంటే రాజకీయ జీవితంలోకి రాకముందు, అలానే రాజకీయ జీవితంలోకి వచ్చిన తర్వాత, ఈ రెండింటి తర్వాత చాలా డిఫరెన్స్ అయితే వచ్చేసి ఉంటుంది ఖచ్చితంగా. అంటే మీరు ఒకలాంటి ఫ్రీడమ్ని కూడా కోల్పోయారనిపిస్తుంది ఎప్పుడైనా?
ఫ్రీడమే కాదు, కొన్ని వస్తే కొన్ని పోతాయి అంటారు కదా. If you are gaining something have to lose something అని ఇంగ్లీష్లో ఇది ఉంది. అదేంటంటే ఓకే, రాజకీయాల్లో రావడం వల్ల సర్వీస్ చేయగలిగాం, ఒక హోదా వచ్చింది, గౌరవం వచ్చింది సమాజంలో, సంతోషం. కోల్పోయింది ఏంటంటే ఆరోగ్యం కోల్పోయాము, ఆ హెల్త్ లేదు, అలాగే పర్సనల్ లైఫ్ లేదు, ఫ్యామిలీ లైఫ్ లేదు. సో దూరం వాళ్ళకి టైం ఎక్కువ ఇవ్వలేకపోతున్నాం.
మరి ఫ్యామిలీలో వాళ్ళు అడగరా అండి?
సో మా మిస్సెస్ తప్పనిసరి వాళ్ళ అసలు అవును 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 అంతకుముందు ఎవరి ఇయర్ వెళ్ళేవాళ్ళం మేము, minimum foreign country yearly twice కూడా వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఎప్పుడన్నా ఎక్కడికన్నా వెళ్దామన్నా మీకు ఫ్యామిలీ టూర్ ట్రిప్ వేద్దామన్నా కష్టమే కదా.
కానీ పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత ఫారిన్ కంట్రీస్ దేవుడు హైదరాబాద్ వెళ్ళి ఆరు నెలలు అయింది.
ఒకవేళ పొలిటికల్ లీడర్ కాకపోయి ఉంటే ఏం అవ్వాలనుకున్నారు?
తప్పనిసరిగా నాకు పొలిటికల్ లీడర్ అవ్వాలని నేను ఎప్పుడు అనుకోలేదు.
ఓ
కాకపోతే చిన్నప్పటి నుంచి సర్వీస్ చేయాలని మైండ్ ఉండేది. సర్వీస్ మైండెడ్ పర్సన్ నేను. లయన్స్ క్లబ్లో కూడా ఉన్నాను. పేదవాళ్ళ సహాయం చేయాలనేది ఒక, కాకపోతే ఇక్కడ ఏంటంటే ఆ సర్వీస్ అనేది మనం ఇండివిజువల్గా చేస్తే ఒక చారిటీలా ఉంటుంది, లిమిటెడ్గా ఉంటుంది. అదే రాజ్యాధికారం అనేది వస్తే మనం ఎక్కువ మందికి మన పవర్ను ఉపయోగించి ఉపయోగపడవచ్చు ఉద్దేశంతోనే వచ్చాను పేరు. అంతేగాని నాకు అవసరం లేదు రాజకీయాలు ఎక్కువ, నాకు ఎక్కువ డబ్బు సంపాదించాలనో ఎక్కువ పేరు సంపాదించాలనో లేదు. ఎందుకంటే I have the two kids, I have the enough money, I'm satisfied with what I have. At the same time నేను కూడా యాజ్ ఎడ్యుకేషనిస్ట్గా భగవంతుడు నాకు ఒక ఐదు లక్షల మంది విద్యార్థులు చదువు చెప్పే అవకాశాన్ని ఇచ్చాడు థర్టీ ఇయర్స్లో. టూ స్టేట్స్లో ఫిఫ్టీన్ కాలేజెస్ ఉన్నాయి. సో త్రూఅవుట్ the world మా అల్యూమినే ఉన్నారు, ఫైవ్ ల్యాక్స్ అల్యూమినే ఉన్నారు. సో కాబట్టి I don't ఇంకా ఎక్కువ అది పదవులు అడ్డు పెట్టుకుని సంపాదించాలని సాధించాలని నాకేం లేదు. ఓన్లీ ఏంటంటే ఈ రాజ్యాధికారం ఉంటే మనం ఎక్కువ మందికి ఉపయోగపడవచ్చు, ఎక్కువ మంది సర్వీస్ చేయొచ్చు.
చాలా మందికి మీ గురించి కేవలం ఒక పొలిటీషియన్ గానో లేకపోతే చెప్పాను కదా ప్రత్యర్థులు చేసిన విమర్శలకి ప్రతి విమర్శలు ప్రతిదాడి చేస్తూ అక్కడికక్కడ ఆన్సర్ చెప్పేయడం మాత్రమే తెలుసు అవంతి శ్రీనివాస్ అనగానే. కానీ ఈ రోజు I think for the first time people will know about you.